హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చాను. మేము వినాయక చవితి ఎలా చేసుకున్నాము, మా వీధిలో కూడా వినాయక చవితిని ఎంత స్పెషల్గా చేసామో చూపిస్తాము. మేము ఉదయాన్నే ఈరోజు రెడీ అయిపోయి మామిడాకులు కట్టడంతో పిల్లలు మామిడాకులు కట్టడం, డెకరేషన్ చేయడం ఇలాంటి ఏర్పాట్లన్నీ చేశారు. ఇక మేమేమో దేవుడికి నైవేద్యాలు అవి రెడీ చేసుకుంటూ రెడీ చేసేసుకొని మొత్తం అంతా లెవెన్కి అంతా పూజ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా అందరం కలిసి పిల్లలు మేము అందరూ కూర్చొని చాలా చక్కగా పండుగనైతే చాలా బాగా చేసుకున్నాం. చూసారా ఎంత బాగా డెకరేషన్ చేసుకున్నాము. మేము ప్రతి ఇయర్ ఇలాగే డెకరేషన్ చేసుకుంటాము. వరలక్ష్మి పూజ అన్నా వినాయక చవితి అన్నా మా ఇంట్లో స్పెషల్. చాలా చాలా బాగా చేసుకుంటాము, ఇష్టంగా చేసుకుంటాము. మా డెకరేషన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారో చెప్పండి. ఇలా వినాయకుడి పూజ ఇంట్లో అంతా కంప్లీట్ చేసేసుకొని అందరం కాసేపు కూర్చొని ఇక ఇంట్లో పండగ కంప్లీట్ చేసేసుకొని పెద్దబాబు వాళ్ళ పూజ కూర్చుంటామన్నారు ఈరోజు ఫస్ట్ డే. సరే, బయట వినాయకుడికి కూడా ప్రసాదాలు అన్నీ రెడీ చేసుకొని రెడీగా ప్రిపేర్ అయ్యి ఉన్నాము. పంతులు గారు రావాలి అని చెప్పేసి. ఇక పంతులు గారు వచ్చారు అంటే వెళ్ళి పూజలో కూర్చోవడమే. ముందుగానే ఒక నెల ముందుగానే వెళ్ళి వినాయకుడిని తీసుకుని వచ్చి బాల్యమిత్ర యొక్క సంఘం అని పిల్లలు ఒక పేరుని పెట్టుకొని పిల్లలందరూ కలిసి మా వీధిలో పిల్లలందరూ ఇలా చక్కగా వినాయక చవితిని అయితే చాలా చాలా బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం అందరం కలిసి వీధిలో చుట్టాలు కామన్గా కలుసుకుంటాము, అది వేరే, కానీ వీధిలో అందరూ కలిసి పండగ చేసుకోవడం అనేది చాలా విశేషం. మరి మా వీధిలో అయితే అందరం కలిసి ఇలాగే చక్కగా ప్రతి ఇయరు పండగ చేసుకుంటాం. మరి మా బుజ్జి బుజ్జి వినాయకుడు ఎలా ఉన్నారో చెప్పండి. చాలా బాగున్నారు. పండగ అయితే ప్రతిరోజు ప్రతి జంట కూర్చొని పూజ అయితే చేసేస్తారు. ఇక్కడ మొత్తం పూజ అంతా కంప్లీట్ అయ్యి అందరూ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఎవరెవరికి ఇష్టమైన ప్రసాదాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. ప్రతిరోజు ఒకరోజు సాయిబాబా పాటలని, ఒకరోజు అదని భజనలని, ఇలా ప్రతిరోజు ఒకరోజు సత్ లలితా సహస్రనామం అని ఏదో ఒక కార్యక్రమాలు చేసుకుంటూ అలా చాలా చాలా సరదాగా పండుగనైతే ముగించేస్తాము. ఈరోజు లాస్ట్ రోజు. ఈ లాస్ట్ రోజు కూడా పూజ పూర్తవుతుంది. ఒక పక్కన ఒక పక్కన ఇలా వంటలు అయితే రెడీ అయిపోతున్నాయి. అందరం కలిసి చేసుకునే పండగ, ఇందులో అందరూ భాగస్వాములే. చాలా బాగా చేస్తాము. ఇదివరకైతే స్టార్టింగ్లో మేమందరం ఆడవాళ్ళమే కూర్చుని వంటలు అవి అన్నీ చక్కగా చేసి అన్నదానాలు చేసేవాళ్ళము కొంచెం కొంచెంగా. కాబట్టి ఇప్పుడు జనం పెరిగిపోయారు, నాలుగైదు వేల మంది జనం అయితే అవుతున్నారు అన్నదానానికి. సో అందుకనేసి వంట వాళ్ళని పెట్టేసి చేపిస్తున్నాము ఇప్పుడు.
ఇలా అన్నీ ప్రిపేర్ అయ్యి ఇన్ని వంటలు రెడీ చేశారు అంటే మామూలు విషయం కాదు. మనం ఒక పెళ్లి చేయాలి అంటేనే ఒక రెండు నెలల ముందు నుంచి ఆలోచిస్తాం. కానీ వినాయకుడి పండగకైతే అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒక్క రోజులో అన్నీ ప్రిపేర్ అయిపోతాయి. అసలు ఎన్ని ఐటమ్స్ అయితే అన్ని ఐటమ్స్ చేసేస్తాం. ఇక లాస్ట్కి అన్నపూర్ణాదేవికి ప్రసాదాలు నిర్వే నివేదన చేసేసి ఒక నమస్కారం చేసేసుకొని అమ్మవారు ఎక్కడ తగ్గకుండా మనం ప పెట్టిన కొందికి వస్తూనే ఉంటుంది, ఎక్కడ లేదు తగ్గలేదు అనకుండా. ఎన్ని వెరైటీలు చేశారో చూడండి. ఒకటా రెండా, బ్రెడ్ హల్వా, చక్కెర పొంగలి, బజ్జీలు, అసలు పులిహోర ఎన్ని ఉంటాయో మామూలుగా ఉండదు ఇక్కడ. చాలా బాగా చేసుకుంటాం. ఎంత జనం ఉన్నారో చూసారా. ఇక పిల్లలందరూ కూడా చక్కగా ఇందులో పాల్గొని చాలా బాగా చేసుకుంటాం మేము పండగ. చాలా సంబరంగా ఇట్లా మా ఊర్లో పెద్దలందరూ వచ్చి చాలా బాగా చేసుకుంటాం. లడ్డు కూడా పాట పెట్టుకొని లడ్డు కూడా పాడుకునే వాళ్ళకి ఇలా ఇచ్చేసుకుంటాము. లాస్ట్గా వీళ్ళే బాల్యమిత్ర యువక సంఘం సభ్యులండి వీళ్ళు. వీళ్ళందరూ కలిసి చక్కగా పండుగలు చేసేస్తారు. వీధిలో ఉన్న ఆడవాళ్ళమందరము కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇలా పండగనైతే చాలా సరదాగా సంతోషంగా చేసుకుంటాము. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పండుగ జరిగిన నాళ్ళు ఇక షాపులు కూడా పట్టించుకోరండి. చాలా బాగా అసలు ఎక్కడెక్కడి నుంచి వస్తారో తెలీదు, అంత బాగా. ఇక వినాయకుడికి ఊరేగింపు కోసమైతే ఈ ట్రాక్టర్ని తీసుకొచ్చి దీనికి కూడా పూజలు చేసేసి ఈ ట్రాక్టర్కి బాగా పంతుల్ని పిలిచి చక్కగా పూజ చేసేసుకొని ఇక వినాయకుడిని రెడీ చేసి దీని మీద ఉంచుతాము. ఇలా ప్రతి ఇయర్ చేయడం అనేది మాకు ఒక ఆనవాయితీగా వస్తుంది. చాలా బాగా జరుగుతుంది. ఇలాంటి పండుగలు మరిన్ని రావాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాము. ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూసినంతవరకు ఇలా అందరం కలిసి హ్యాపీగా ఇలాంటి పండుగలు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటాము. ఈ సంవత్సరానికి వెళ్ళి ముందు సంవత్సరానికి మళ్ళీ రమ్మని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ మరి ఈ వ్లాగ్ని అయితే నేను ముగించేస్తున్నాను. వినాయకుళ్ళు బయలుదేరినప్పుడు ఇలా వారు పోసి కొబ్బరికాయలు కొట్టి చాలా బాగా చేసుకుంటారు. పిల్లలైతే ఇక డీజే పెట్టి డ్యాన్సులతో మా చాలా కళకళలాడుతూ ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా చేస్తారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. మా వినాయక చవితి పండగ ఎలా జరిగిందో మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. నవరాత్రులు స్పెషల్స్ నేను మళ్ళీ మీకు మరిన్ని వీడియోస్ ప్రతిరోజు ఒకటి పెడతాను. మరి నాకు మీరందరూ సపోర్ట్ కావాలి. చాలా చాలా thank you.